కానీ మిమ్మల్ని ఒకసారి అడిగి సమాధానం ఇద్దామని ఈ రోజు ఫోన్ చేశాను స్వామి. టైం కాని టైంలో మీరు ఏమన్నా అనుకోండి, మీతో నేను నేను లాస్ట్ లాస్ట్ ఇయర్ ఇదే టైంకు రామ్ దీంట్లో రామాలయంలో కరెక్ట్ గా సొసైటీ కాలనీలో రామాలయంలో మీ వాయిస్ని వన్ అండ్ హాఫ్ అవర్ ఆడే కూర్చున్నాను. ఇలాంటి ఇలాంటి మనుషులు మనకి లేరే. ఇలాంటి మనుషులు అంటే ఈరోజు మన కిరణ్ కుమార్ రెడ్డి గెలిచింటాడే, అదొక ఆశ.
ఉమ్, సరే నాన్న
మీరు మీరుగా
నాన్న చె-
మీరు కాని కష్ట మీరు కాని ఒక్క మీ వాయిస్ విని ఒకటిన్నర గంట సేపు అట్లే
ఉమ్, ఉమ్,
ఐదు నిమిషాలు ఒక చోట కూర్చునేవాడిని కాదు నేను.
ఉమ్.
ఆ రోజు నుంచి మీకు వెంటనే మెసేజ్ పెట్టినా, మీరు ఇచ్చిన స్టిక్కర్ మా ఇంటికి ఇప్పుడు కూడా అట్లే ఉంది.
ఆ,
మీకు కూడా ఫోటో పెట్టినా,
ఆ, ఆ,
మీ ఫోటో ఇప్పుడు కూడా అట్లే ఉంది.
ఆ.
హరే కృష్ణ.
నాయనా
అది మీరు కష్టపడి చెప్పండి
నా మాట ఏమిటంటే చెప్పు నాన్న. మనం నాయనా
చెప్పండి స్వామి.
ఆ, నువ్వు
నన్ను శబరి అంటారు, అయ్యప్ప స్వామి పేరు.
ఆహా, నేను నీకు నీ పేరు నాకు తెలుసు. ఆ, ఆ, ఎవరైతే అమ్మాయి నీకు మెసేజ్ పెడుతుందో అమ్మాయికి అడుగు, మీ అమ్మ పేరేంది నాయన పేరేంది అని అడుగు అంతే.
హిందూ పేర్లే ఉన్నాయి.
ఆ, చెప్పు, తెలుసా నీకు వాళ్ళ అమ్మ నాన్న పేరు?
వాళ్ళ అమ్మ పేరు నాకు తెలీదు, కానీ హిందూ.
ఆ, ఇక్కడ ఎవరు ముస్లింలు క్రైస్తవులు లేరు నాన్న, అందరూ హిందువులే. మైండ్ దొబ్బిన వాళ్ళు అలా పక్క మతాలు పోతారు. నువ్వు అమ్మాయితో చెప్పు, మీ నాయన పేరు, మీ అమ్మ పేరు, నీ అసలు పేరు పనికిమాల బైబిల్లో ఉంటే వెంటనే ఫోన్ చేయి అని చెప్పి వాట్సాప్ బ్లాక్ చేసే.
అంతే స్వామి.
ఎప్పటికి జన్మలో ఫోన్ రాదు. అలా కొన్ని వందల మందికి చెప్పాను నేను. నీ పేరు మీ అమ్మా నాన్న పేరు బొకడా బైబిల్లో ఉంటే వెంటనే ఫోన్ చేయి. అలా ఎంతమందికో వాయిస్ మెసేజ్ పెట్టాను, ఒక్కడు కూడా ఫోన్ చేయలే. ఎందుకని? వాళ్ళంతా మనకే పుట్టారు కాబట్టి. బొకడా బైబిల్లో వాళ్ళ నాన్న పేరు అమ్మ పేరు ఉండదు కాబట్టి.
అవును స్వామి.
అర్థమైందా?
అర్థమైంది.
కాబట్టి నువ్వు ప్రశాంతంగా ఉండు.
ఆ. ఉమ్.
నేను చెప్
కానీ స్వామి మీరేమని అనుకోండి, మీ ఆ అమ్మాయి పెట్టిన మెసేజ్ మీకు పెట్టినాను అనుకోండి ఈరోజు, ఆ అమ్మాయి నెంబర్ నా ఆ అమ్మాయి నెంబర్ నాకు పెట్టు, మీరు తిట్టేస్తారు. మీ మీ గురించి నాకు తెలుసు.
ఆహా, నేను తిట్టను కాక తిట్టను, ఎందుకంటే వాళ్ళందరూ మన చెల్లెళ్ళు, మన అక్కలు, మన బంధువులే.
ఏ- స్వామి
వాళ్ళకి మైండ్ పాడైంది కాబట్టి బొకడా బైబిల్ గురించి మాట్లాడతారు. ఆ అమ్మాయిని అడుగు, బైబిల్ నువ్వు చదివావా పూర్తిగా అని అడుగు.
ఓకే స్వామి,
ఓకే,
ఓకే.
నువ్వు ఇప్పుడు ఆ అమ్మాయికి వాయిస్ మెసేజ్ పెట్టేసి వాట్సాప్ బ్లాక్ చేసి, ఓకే?
ఆ. ఆ, మనం బ్లాక్ చేస్తే తప్పైపోతుంది స్వామి.
ఎందుకు తప్పు అవుద్ది?
కానీ వాళ్ళ మెసేజ్ మనకు ప్రతి రోజు రాలా. మనం వాళ్ళ మెసేజ్ మనకు ప్రతి రోజు రా- ఆ,
కాదు, నీకు అర్థం కాలేదు, నీకు అర్థం కాలే. బ్లాక్ ఎందుకు చేయమన్నాను?
ఆ, స్వామి.
మీ అమ్మ పేరు మీ నాన్న పేరు పనికిమాల బైబిల్లో ఉంటే ఫోన్ చెయ్యి అని చెప్తావు కదా.
ఆ, ఆ.
అమ్మాయి ఫోన్ చేయలేదనుకో, దాని అర్థం ఏంటి?
ఓకే ఓకే. ఆ,
ఆవిడ నైతికంగా ఓడిపోయిందని అర్థం. నైతికత లేని వాళ్ళతో మనకేంటి? వాళ్ళు భూమికే భారం, వాళ్ళు అక్కర్లేదు మనకి.
ఓకే స్వామి.
అర్థమైందా?
అర్థమైంది.
జై శ్రీరామ్.